మన టాలీవుడ్ నుంచి వచ్చిన మరో యంగ్ హీరో రోషన్, అదే అండి మన శ్రీకాంత్ కొడుకు. ఇంకా champion cinema heroine Anaswara Rajan, వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ప్రదీప్ అద్వైతం డైరెక్షన్ లో చాంపియన్ అనే సినిమా ఒక వన్ ఇయర్ కాదు దాదాపు మూడు సంవత్సరాల నుంచి తెరకెక్కుతూనే ఉంది. ఫైనల్ గా చాంపియన్ సినిమా అయితే రిలీజ్ కు సిద్ధమైంది. కానీ ఈ సినిమాకి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి డీటెయిల్స్ కూడా రివీల్ అవ్వకుండా సినిమా టీం ఇప్పటి వరకు చాలా జాగ్రత్తలు తీసుకుంది. మన తెలుగు ఆడియన్స్ మాత్రం ఒకవైపు పాన్ ఇండియా సినిమాలు చూస్తూనే మరోవైపు ఇలాంటి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చాలా రోజుల నుంచి చాలా ఈగర్ గా అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర యంగ్ హీరోల నుంచి సినిమాలు అయితే చాలా వరకు తక్కువగానే వచ్చాయి. ఇప్పటి వరకు రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా సినిమాలు మాత్రమే ఉండటంతో యంగ్ హీరోలకి టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా వరకు స్పేస్ తక్కువగా ఉందనే చెప్పాలి. ఇప్పటి వరకు మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సందడి చేసిన యంగ్ హీరోలు విజయ్ దేవరకొండ, ఇంకా నాని, నాగ చైతన్య, ఇంకా అఖిల్, ఇంకా నిఖిల్ కూడా అందరూ పాన్ ఇండియా సినిమాల బాటలో వెళ్లడంతో మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని సేవ్ చేయడానికి చిన్న సినిమాలతో యంగ్ హీరోలు లేకుండా పోయారు. రీసెంట్ గా వచ్చిన కిరణ్ అబ్బవరం సినిమాలు మాత్రమే బాక్స్ ఆఫీస్ దగ్గర కొంతవరకు సందడి చేశాయి. కానీ ఈ గ్యాప్ ని ఫిల్ చేయడానికి బాక్స్ ఆఫీస్ దగ్గరికి మన రోషన్ అయితే వచ్చేసాడనే చెప్పాలి. అయినా పెళ్లి సందడి టూ సినిమాతో కొంతవరకు కంబ్యాక్ ఇచ్చి హిట్ కొట్టినప్పటికీ కూడా మన రోషన్ కెరీర్ కి మాత్రం పెళ్లి సందడి సినిమా ఏ మాత్రం ఇంపాక్ట్ ఇవ్వకపోగా ఇప్పటి వరకు ఉన్న హీరోలు సరిపోరా, ఈ హీరో కూడా మనకి రొటీన్ కంటెంటే తీసుకొస్తారా అని మన తెలుగు ఆడియన్స్ సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో ట్రోల్ కూడా చేశారు. ఆ సినిమా తర్వాత రూట్ మార్చిన రోషన్ చాంపియన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి యంగ్ హీరోలు లేని ఇలాంటి టైంలో దాదాపు ఒక్క సినిమా కోసం మూడు సంవత్సరాల పాటు వెయిట్ చేసి పాన్ ఇండియా అనే ట్యాగ్ లైన్ లేకుండా ప్యూర్ కంటెంట్ తో మన హీరో రోషన్ ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారని చెప్పాలి. ప్రేక్షకులు మాత్రం ఈ సినిమా కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమా నుండి ఫస్ట్ వచ్చిన సాంగ్ అయితే ఒక రేంజ్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. సినిమా టీం ఫస్ట్ రిలీజ్ చేసిన సాంగ్ దగ్గర నుంచి రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ వరకు కూడా ఎవ్రీథింగ్ సినిమాకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా సోషల్ మీడియాలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు బాక్స్ ఆఫీస్ దగ్గర రీసెంట్ గా వచ్చిన ఏ ఒక్క సినిమాకి కూడా ఈ రేంజ్ పాజిటివిటీ అయితే లేదని చెప్పాలి. చాంపియన్ సినిమాతో మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారని మన తెలుగు ప్రేక్షకులు బాగా నమ్ముతున్నారు. రీసెంట్ గా రిలీజ్ అయిన ట్రైలర్ అయితే అదే రేంజ్ లో ఇంపాక్ట్ ని క్రియేట్ చేసింది. అసలు ఈ సినిమా స్టోరీ ఏంటి, ట్రైలర్ లో ఈ సినిమా టీం మనకి చెప్పాలి అనుకున్న స్టోరీ ఏంటి, సినిమాలో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, అసలు ఈ సినిమా ఎలా ఉండబోతోంది, ట్రైలర్ లో అసలు ఏం చూసి మనం సినిమాకి వెళ్ళాలి అనే పాయింట్స్ ని ఈ వీడియో ద్వారా మన ప్రేక్షకులకి చెప్పబోతున్నాం. ఈ పాయింట్స్ తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మీరు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టాపిక్స్ మరియు ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ని కూడా క్లిక్ చేయండి. ఇంకా చాంపియన్ సినిమా ట్రైలర్ విషయానికి వస్తే champion cinema trailer starting frame లోనే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖు మన సుభాష్ చంద్రబోస్ తో అయితే ఈ ట్రైలర్ ని స్టార్ట్ చేశారు. సినిమా అసలు ఏ టైం లైన్ లో జరగబోతుంది, మనకి ఏం చెప్పబోతున్నారు అనే పాయింట్ స్టార్టింగ్ ఫ్రేమ్ నుంచే చూపిస్తూ ఒక ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేశారు.
ని
ఆ తర్వాత ఫ్రేమ్ లో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది బైరాంపల్లి అనే విలేజ్, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున మనకి స్వాతంత్రం వచ్చింది అని చూపిస్తూనే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బైరాంపల్లి అనే విలేజ్ లో జరిగిన కొన్ని సంఘటనల్ని ఆధారంగా తీసుకొని ఈ సినిమాలో చూపించబోతున్నారని అర్థమవుతుంది.
పంచ్ ఈ
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బైరాంపల్లి అనే విలేజ్ కూడా నిజాం కాళ్ల కిందే ఉండేదని కన్ఫర్మ్ చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది బైరాంపల్లి విలేజ్ ప్రజలు ఆ టైంలో నవాబ్స్ పరిపాలనలో ఎలాంటి కష్టాలని చూశారు, వాళ్ళ అధికారానికి వ్యతిరేకంగా ప్రజలు చేసిన ప్రయత్నాలు ఏంటి అనేది రెండు ఫ్రేమ్స్ లోనే ఈ ట్రైలర్ లో అయితే చూపించారు.
ఎలాంటి
ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ లో మనకి ఈ డైలాగ్ అయితే వినిపిస్తుంది. మంచి రోజులు మొదలయ్యాయనే ఒక డైలాగ్ ని మెటాఫర్ గా యూజ్ చేస్తూ మన హీరో రోషన్ ఎంట్రీకి ఒక స్పెషల్ ఎలివేషన్ ఇస్తూ రోషన్ ఎంట్రీతోనే ట్రైలర్ కి హై వచ్చేలా చేశారు. ఈ అనాలిసిస్ అంతా పక్కన పెట్టి రోషన్ ఎంట్రీకి ఒక్క మాటలో చెప్పాలి అంటే మన టాలీవుడ్ కి మరో హాలీవుడ్ హీరో దొరికాడనే చెప్పాలి. ట్రైలర్ లో రోషన్ ఎంట్రీ అదే రేంజ్ లో ఇంపాక్ట్ ని క్రియేట్ చేయగలిగిందంటే మామూలు విషయం కాదు. మన హీరో ఎంట్రీతోనే మన హీరోకి ఫుట్బాల్ ఇష్టమని, ఒక ఫుట్బాల్ ఛాంపియన్ లానే ప్రపంచానికి కనిపించాలి అని మన హీరో మోటివ్ ని కూడా ముందుగానే ప్రజెంట్ చేసి ట్రైలర్ లో మరింత హైప్ ని తీసుకొచ్చారు. మన హీరో రోషన్ కి మదర్ క్యారెక్టర్ చేసిన కోవై సరళకి మధ్యలో కొన్ని కొన్ని ఫన్నీ ఎలిమెంట్స్ కూడా సినిమాలో కామెడీని జనరేట్ చేయబోతున్నాయని అర్థమైంది. ఫుట్బాల్ ఛాంపియన్ అవ్వడం కోసం హీరో లండన్ వెళ్ళాలి అనుకోవడం, హీరో పెట్టుకున్న గోల్ కి బైరంపల్లి విలేజ్ లో ఉన్న ప్రాబ్లం అడ్డు రావటం, మన హీరో ఒక చిన్న రిస్క్ తీసుకోవాల్సి రావటం, ఆ రిస్క్ ఏంటి అనేది కూడా ట్రైలర్లోనే ప్రజెంట్ చేశారు. బైరంపల్లి అనే విలేజ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ దాటి ఒక్క రాత్రిలోనే మన హీరో ఆ ఊరిని దాటేసి బయటకు వెళ్లాల్సి ఉంటుంది. చాలా వరకు ఇంట్రెస్టింగ్ కట్స్ తోనే ఈ సీన్స్ అన్నింటినీ కూడా చూపించారు. ఇక్కడే ట్రైలర్ కి మరోసారి హైప్ ని తీసుకొచ్చిన విషయం ఏంటంటే హీరోయిన్ ఎంట్రీ కూడా సరైన టైంలోనే పడింది. మన హీరోకి ఉన్న ప్రాబ్లమ్ ని పర్ఫెక్ట్ గా ఎస్టాబ్లిష్ చేస్తూ సరైన టైంలో హీరోయిన్ ని తీసుకొచ్చి అక్కడ కూడా కొన్ని కామెడీ సీన్స్ తో పాటు లవ్ ఎమోషన్ సీన్స్ ని కూడా ఒకేసారి ట్రైలర్ లో ప్రజెంట్ చేశారు. ట్రైలర్ ఎవరు కట్ చేశారో కానీ ప్రతి ఒక్క ఫ్రేమ్ ని ఇరికించినట్టుగా కాకుండా సినిమా స్క్రీన్ ప్లే కి తగ్గట్టుగానే ప్రజెంట్ చేశారు. దీనివల్ల సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఆడియన్స్ కి ఒక విధంగా మంచిగా క్లారిటీ వచ్చిందనే చెప్పాలి. ఆ తర్వాత హీరోయిన్ తో ఉండే కొన్ని సీన్స్ తర్వాత ఫుట్బాల్ ఛాంపియన్ అవ్వాలనుకున్న మన హీరో చేతికి ఫుట్బాల్ ప్లేస్ లో గన్ ఉండటం, ఫుట్బాల్ కి సంబంధించిన ఏ ఒక్క సీన్స్ లేకుండా గన్స్ ఇంకా ఫైట్ సీన్ కి సంబంధించిన కొన్ని సీన్స్ ని ఈ ట్రైలర్ లో చూపించిన విధంగా పరిశీలిస్తే ఛాంపియన్ సినిమాలో మన హీరో ఫుట్బాల్ ఛాంపియన్ అయ్యాడా లేదా అనేది ఒక మెయిన్ గోల్ గా కనిపిస్తుంది. అది మాత్రం ఎక్కడా రివీల్ చేయకుండా తిరిగి వచ్చి ట్రైలర్ చివరిలో బైరంపల్లి అనే విలేజ్ కోసం హీరో ఫైట్ చేస్తున్నట్లు చూపించారు. ముఖ్యంగా ట్రైలర్ మొత్తం కూడా హీరో గోల్ ని కాకుండా బైరంపల్లి అనే విలేజ్ ని ఆ విలేజ్ కి ఉన్న ఒక ప్రాబ్లం తో పాటు అక్కడ ప్రజలకి ఉన్న నమ్మకం, తిరుగుబాటు చేయాలనే వాళ్ళ పట్టుదలని, బైరంపల్లి అనే విలేజ్ కోసం హీరో చేసిన ఫైట్ ని సినిమాలో మెయిన్ గోల్ గా చూపించారు. కానీ సినిమాలో మన హీరో చాంపియన్ అయ్యాడా లేదా, హీరో డ్రీమ్ ని రీచ్ అయ్యాడా లేదా అనే పాయింట్ ని మాత్రం అలానే దాచిపెట్టి ఉంచారు. ఈ ట్రైలర్ లో ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఏంటి అనేది ఈ సినిమాలో హీరో మోటివ్ ని దాచేసి మెయిన్ ప్రాబ్లమ్ ని మాత్రమే చూపించారు. అంతేకాకుండా ప్రతి ఒక్క ఫ్రేమ్ లో మన హీరో డైలాగ్ డెలివరీతో పాటు మన రోషన్ కటౌట్ ని పర్ఫెక్ట్ గా ఎస్టాబ్లిష్ చేస్తూ టాలీవుడ్ కి మరో స్టార్ హీరో రాబోతున్నారు అని కన్ఫర్మ్ చేశారు. ఇంకా ఈ ట్రైలర్ లో ఉన్న మరో ప్లస్ పాయింట్ ఏంటి అంటే సినిమాలో ఉన్న పాటలతో పాటు మిక్కీ జే మేయర్ ఇచ్చిన సంగీతం ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్దరిపోయిందని చెప్పాలి. ట్రైలర్ మొత్తం కూడా హాలీవుడ్ రేంజ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి ఏ మాత్రం తగ్గకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ పర్ఫెక్ట్ గా సెట్ అయింది. అంతేకాకుండా ట్రైలర్ కి కూడా బాగా హైలైట్ అయింది. ఇంకా మన హీరో రోషన్ పర్ఫార్మెన్స్ తో పాటు మిగిలిన క్యాస్ట్ అండ్ క్రూ పర్ఫార్మెన్సెస్ ఎలా ఉండబోతున్నాయి అనేది సినిమా రిలీజ్ అయ్యాకే తెలుస్తుంది. ఈ సినిమాకి ఉన్న ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటి అంటే బైరంపల్లి అనే విలేజ్ లో జరిగే ఒక రొటీన్ రివెంజ్ డ్రామాలా మాత్రం ఈ సినిమాని చూపిస్తే మరోసారి ఆడియన్స్ కి పక్కా బోర్ కొట్టేస్తుంది. ఈ ట్రైలర్ లో చూపించింది మాత్రమే కాకుండా సినిమాలో మరో ట్విస్ట్ కూడా ఉండి ఉంటే మాత్రం బాక్సాఫీస్ దగ్గర champion cinema biggest blockbuster అవటం మాత్రమే కాకుండా మన రోషన్ కూడా టైర్ టూ హీరోల లిస్టులోకి ఎంటర్ అవ్వడం ఖాయమనే చెప్పాలి. ఈ సినిమాలోని పాటలు విన్నాక, రీసెంట్ గా వచ్చిన టీజర్ ఇంకా ట్రైలర్ చూశాక మన హీరో రోషన్ కోసం తెలుగు ఆడియన్స్ అయితే ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. రీసెంట్ గానే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా కంప్లీట్ అవ్వడంతో సినిమా రిలీజ్ వరకు కూడా మంచి మంచి ప్రమోషన్స్ తో సినిమా టీం అయితే రెడీగానే ఉంది. ఇప్పటి వరకు వచ్చిన రొటీన్ రాడ్ సినిమాల్లా కాకుండా ఒక మంచి కంటెంట్ తో సినిమా అయితే రాబోతోంది. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున చాంపియన్ సినిమాతో పాటు శంబాలా అనే కంటెంట్ తో రాబోతున్న మరో సినిమా కూడా రాబోతుంది. మన ఛానల్లో ఆ సినిమాకి సంబంధించి ట్రైలర్ బ్రేక్ డౌన్ కూడా రాబోతోంది. నాకైతే champion cinema trailer blockbuster అనే చెప్పాలి. ఈ ట్రైలర్ లో హిట్ కళ పుష్కలంగా కనిపిస్తోంది. అవతార్ త్రీ సినిమా రిలీజ్ అయింది కాబట్టి ఆ సినిమా రివ్యూతో మరో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఇలాంటి స్పెషల్ టాలీవుడ్ కంటెంట్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. మరోసారి మరో వీడియోతో కలుద్దాం. Bye bye, see you soon.